నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, రెండు వేల రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, మూడు వేల రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, ఆరు వేల రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, పదకొండు వేల రూపాయల కొనుగోలుపై ఐదు లీటర్ల కుక్కర్ ఉచితం, పదిహేను వేల రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, ఇరవై వేల రూపాయల కొనుగోలుపై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
Tirupati జిల్లా వెంకటగిరి కర్ణకమ్మ వీధిలో వెలసియున్న శ్రీదేవి భూదేవి సమేత కల్యాణ వెంకటేశ్వర స్వామికి నేడు తిరుప్పావడ సేవా కార్యక్రమం.
సన్నిధో సమస్త భూలక్ష్మి బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీమతు క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే పుష్యమాసే హేమంత ఋతౌ శుక్లపక్షే పంచమ్యాం స్థిరవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథో శ్రీమ శ్రీమతః మమ గోత్ర నమః. ఆచార్యేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవదిభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆగమాగమేవానాగమనార్థాం ప్రకృత గురవే గంగానాథాయ స్వాహ. ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యో మధ్య దేశే వెంకటగిరి గ్రామే కైవల్యా నది పశ్చిమ దిగ్భాగే హరిహర క్షేత్రే శ్రీదేవి గోత్ర గోత్రోద్భవస్య. అందరూ కూడా మరలా ఒకసారి మీ గోత్రము మీ పేర్లు అందరూ కూడా మనసులో ఒకసారి దయచేసి అందరూ కూడా చెప్పుకోండి. అందరూ కూడా పలకండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్తెస్య ఉన్నత విద్యా ఉద్యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం శీఘ్రమేవ పాణిగ్రహణ యోగ్యత సిద్ధ్యర్థం శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పుష్యమాస తృతీయ శనివార సంధ్యాకాల సేవ పూజాంచ ఆచార్య ముఖేన అద్య కరిష్యే.
అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ పండుగల జాతర. ప్రతి ఐదు వందల రూపాయల షాపింగ్ పై లక్కీ కూపన్ ద్వారా బంపర్ డ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి. మన పండుగలు మన అల్టిమేట్. నాలుగు మెన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కాటన్ ప్యాంట్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు discount. Ultimate fashion store, Bhramaramba theatre దగ్గర, ఆర్టీసీ రోడ్, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకట